అందరికీ నమస్తే. నేను నా లాస్ట్ వీడియోలో మా ఫ్రెండ్స్ బ్యాడ్మింటన్ ఆడింది చూపించాను. మరుసటి రోజు వాళ్ళతో కలిసి కొండని హైకింగ్కి చేయడానికి వెళ్ళాను అనమాట, కొండలు ఎక్కడానికి. ఇది వాళ్ళు ఉన్న సిటీలో ఒక పెద్ద మౌంటైన్ అనమాట, గడ్బావి అంటారు. పల్గుంగ్సాన్ అనే మౌంటైన్లో ఇది ఒక పార్ట్ అనమాట. పల్ అంటే కొరియాలో ఎనిమిది అని, అంటే ఎనిమిది కొండల సమూహము అని అంటారు పల్గుంగ్సాన్ అనే దాన్ని. ఆ ఎనిమిది కొండల్లో ఈ గడ్బావి అనేది ఒక ప్లేసు. పైన బుద్ధ స్టాచ్యూ ఉంటుంది. ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను నిట్ట నిలువునా ఉన్నాయి. మా ఫ్రెండ్కు కారు ఉంది. కారులో ఈ కొండ కింద వరకు వచ్చాము. కొండ కింద నుంచి పైన పీక్ పాయింట్కి వెళ్ళడానికి సుమారుగా రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఇతను కొరియాలో నూరు కొండలను ఎక్కేశాడంట. ఆ ఛాలెంజ్ని ఫినిష్ చేశాడంట. ఇతనే కాదు,
Mountain challenge.
చెప్తున్నా చూసారా, కొరియాలో చాలామంది ఇలా కొండలు ఎక్కేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇది చూడండి చక్కగా ఉంది పైకి వచ్చేసిన పదంగా. కొరియాలో ఇలా కొండలు ఎక్కేదానికి గవర్నమెంట్ వాళ్ళు కూడాను బాగా ఫెసిలిటీస్ కల్పించుంటారు. చూడండి, ఈ పక్క ఆ పక్క పడిపోకుండా కూడాను ఎంత బాగా అరేంజ్ చేశారో. ఆ మెట్లు కూడా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇవే కాకుండా ఇంకా చాలా బాగా ఫెసిలిటీస్ ఉన్నటువంటి కొండలు కూడా ఉన్నాయి. మధ్య మధ్యలో అలసిపోతే ఇలా కూర్చోడానికి అలా బెంచెస్ కూడా ఉన్నాయి, కూర్చోవచ్చు. అలా బయటకు వచ్చి బయట వ్యూ చూపిస్తాను చూడండి, డెగు సిటీని చూడండి. ఎక్కడ చూసినా కూడా ఇలాంటి కొండలే కనబడుతున్నాయి కదా. ఇప్పుడు బాగా పచ్చగా ఉంటుంది. మేము కార్ని అయితే అక్కడ ఆపాము. అక్కడ నుంచి పైకి నడుచుకొని వచ్చాము. యాక్చువల్గా బస్సు కూడా వస్తుంది అక్కడికి. మనకు కారు లేకపోతే బస్సులో కూడా వచ్చి మనము ఈ కొండని హైక్ చేయొచ్చు. అక్కడ దూరంగా డెగు సిటీ కనబడుతుంది కొండలకి అవతల.
Yes, sir.
ఇక్కడ ఇంకొక అతను వచ్చాడు కదా, ఫస్ట్ టైం కొండను ఎక్కడము. అతని యొక్క ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందో అడుగుదాం ఇప్పుడు. యాక్చువల్గా మా ఫ్రెండ్ వీళ్ళకి కొండకి వెళ్దామని చెప్పి చెప్పాడు, కానీ వాళ్ళకు కరెక్ట్గా తెలియదు ఎక్కడికి వెళ్తున్నాం అనేది.
ఇతను ఫస్ట్ టైం వస్తున్నాడు కాబట్టి చాలా కష్టపడి ఇష్టపడి ఎక్కుతున్నాడు.
<laughs>
అందుకోసమే పా ఆ వారంటీ పట్టు పట్టుకొని ఎక్కుతా ఉన్నాడు నిదానంగా.
Yeah, we almost reached.
యాక్చువల్గా you did not expect, right?
Yeah, yeah. No, it was awesome trek. All same experience. Oh my God.
But you did not expect this much hiking.
Yes, this much hiking.
Okay, yeah.
Very challenging. Yeah.
చూడండి పైన చూస్తే ఏ విధంగా ఉందో. మధ్య మధ్యలో లైట్లు కూడా కనబడుతున్నాయి. ఏమైనా రాత్రిపూట ఏమైనా లైట్లు వేస్తారేమో తెలియదు.
ఫైనల్గా అయితే దగ్గర దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఇంకా హైకింగ్ పోయడానికి వేస్తున్నాయి చూడండి. సుమారుగా ఎనిమిది కిలోమీటర్లు ఉండే పాత కూడా ఉంది. ఇటుపక్క కొందరు హైకర్స్ వాటిని చూస్ చేసుకుని వెళ్తూ ఉంటారు. కిందకి పోవడానికి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు ఉంది. మేము కింద నుంచి వస్తున్నాం ఇప్పుడు. రెండు కిలోమీటర్లు ఎక్కే లోపలే సినిమా అయిపోయింది. ఇంకా గడ్బావి చూపిస్తుంది, గడ్బావి టెన్ మీటర్స్ అని చెప్పి చూపిస్తుంది. అంతే. అక్కడ పెద్ద గుహ మాదిరిగా ఉంది. అక్కడ వెళ్ళిపోయినామంటే బుద్ధ టెంపుల్ ఉంటుంది, బుద్ధుడి యొక్క విగ్రహం ఉంటుంది. చూపిస్తాను, చాలా బాగుంటుంది. నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైము. నేను ఈ సిటీలో త్రీ ఇయర్స్ ఉన్నా కానీ ఈ గడ్బావికి రావడం ఫస్ట్ టైము. నేను పక్కనే ఉండే పల్గంసన్ మౌంటైన్లో ఇంకో బుద్ధ టెంపుల్ ఉంది, అక్కడికైతే వచ్చాను. చూడండి, చెప్పులు లేకుండా ఎక్కుతున్నాడు. గ్రేట్. ఎట్లుందంటే ఇది నెట్ట నిలువునా ఉంది. కొద్దిగా జారిందంటే కిందకి దొర్లుకొని వెళ్ళిపోతాము, అట్లుంది ఇది. చూడండి, ఇలాంటి కొండల్లో కూడా హైకింగ్ చేయడానికి ఇక్కడి గవర్నమెంట్ ఈ విధంగా వీళ్ళకు ఫెసిలిటీస్ కల్పించింది. చూడండి, అమ్మ వాళ్ళు ఎంత ప్యాషన్గా కొండలు ఎక్కేది చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసాము. చెమట దిగ్గారిపోయింది. మధ్యలో ఒకసారి మూట నీరు ఉంటే ఒకసారి ఫేస్ కడుక్కున్నా. పదండి పదండి, వచ్చేసాం. రీచ్డ్ డేగు. మేము డేగు సిటీ నుంచి వచ్చాము. ఇక్కడ పీక్ అనమాట. ఈ పక్కకి చాలా దారులు ఉన్నాయి. ఈ పక్క ఇంకో దారి నుంచి వస్తున్నారు. ఇక్కడ కూల్ డ్రింక్స్, కాఫీ షాప్ కూడా ఉంది, అంటే వెండింగ్ మిషన్. కొరియాలో కొండల్లో ఎక్కడ చూసినా బుద్ధ టెంపుల్స్ ఉంటాయి. కర్చీఫ్స్ ఉన్నాయి, ఏదన్నా కొనుక్కోవచ్చు. బుద్ధుని యొక్క బ్రాస్లెట్లు.
ఇక్కడ కూర్చొని ప్రే చేస్తుంటారు చూడండి.
ఇక్కడ ఏ బుద్ధ టెంపుల్ దగ్గరికి వచ్చినా కూడాను ఈ విధంగా దీపాలు అయితే వెలిగించింటారు, క్యాండిల్స్. కింద షాప్ ఉంది, దాని కూడా చూపిస్తాను. అక్కడ కొనుక్కొని వచ్చి ఇక్కడ సపరేట్గా ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ క్యాండిల్స్ అనేటివి వెలిగించాలా. ఈ కొండపై నుండి చూడండి వ్యూ అనేది ఏ విధంగా ఉంటుందో. ఈ విధంగా కింద మ్యాట్స్ ఉంటాయి, ప్రశాంతంగా కూర్చొని దేవుణ్ణి మనము ప్రే చేయొచ్చు. చాలా బాగుంటుంది. కొరియాలో ఏ కొండ మీద పోయినా కూడాను ఇలా బుద్ధిన్ టెంపుల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. చూడండి ఎంత పచ్చగా ఉందో
అనమాట. ఈ కొండ మీద ఉన్నటువంటి బుద్ధ యొక్క స్టాచ్యూ, బుద్ధుని యొక్క గుడి చాలా ఫేమస్ అంట డెగు సిటీలో, మా ఫ్రెండ్స్ చెప్పారు. ఇంకొక అతను రావాలా, నలుగురం వచ్చేసాము. చాలా బాగుంది కదా కొండపైన.
చూడండి ఇక్కడ ఓం సింబల్ కనబడుతూ ఉంది. ఇక్కడ నుంచి కిందకి దిగి కొద్దిగా నీళ్లు తాగుదాం అనుకుంటున్నాము. బాగా దప్పికైపోయింది పైకి వచ్చేంత వరకు కూడాను, ఎక్కడ నీళ్ళు తాగలేదు.
నీళ్ళు దప్పికవుతున్నాయి, తాగాల.
వాటర్ కావాలా చూసుకోవాలా?
నాకు వాటర్.
ఓకే,
అదేం వాటర్? జ్యూస్ ఉంది. ఏం జ్యూస్ ఉంది అది?
ఏంటో
ఉండు, ఏం జ్యూస్ అది? బా అది బాగుందా? ఉండు ఉండు, ఉండు. ఇది బాగానే ఉందా? What is this taste?
తెలీదు, తీసుకో ఒకటి.
Is okay.
I think uh,
Okay, you can open try cut.
ఏంది
కావాలా వాటర్? జ్యూస్ కావాలా వాటరా?
బాగానే ఉందా? అదే బాటిలో తీసుకుంటాను.
వాటర్ ఉంది ఈడ,
ఉందా? ఓకే ఓకే, సర్లే అయితే ఓకే.
తీసుకో వాటర్. జ్యూస్ కూడా ట్రై చేయవరు, ఏం కాదు.
ఇక్కడ దేవుని దగ్గర దీపాలు పెడతా ఉంటాం కదా, అవన్నీ ఇలా ఉంటాయన్నమాట. క్యాండిల్స్ పెద్ద పెద్దవి, వీటిని అక్కడ వెలిగించి దేవునికి మొక్కు తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి తామర పువ్వుల్లో ఉండే క్యాండిల్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న క్యాండిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా బియ్యం కూడా పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ఈ పక్కంతా ఎక్కడ పోయినా ఇలాంటివి ఉంటాయన్నమాట. బుద్ధ టెంపుల్స్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా. చూడండి పర్సులు ఉన్నాయి, చిన్న చిన్న పర్సులు. లోపలంతా ఇంకా చాలా ఉంటాయి. మాస్కులు పెట్టారు ఇక్కడ చూడండి. ఎంత వయసు ఉందా అవ్వ, కొండపైకి వచ్చింది. ఇంకా బ్రాస్లెట్లు చాలా ఉంటాయి. అద్దం అనుకుంటా.
లాఫింగ్ బుద్ధ బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. చూడండి తాబేళ్ళు చాలా బాగున్నాయి. ఏం అర్థం లేదు.
맞아. My friend. 내 영원히 파트너다. 둘 중 하나는 내 파트너로 될 거다, 언제나. 왜?
ఇంకా రింగ్స్ కూడా ఉన్నాయి, ఉంగరాలు.
유명하다.
చిన్న పిల్లలు కూడా వచ్చేసారు చూడండి పైకి, కొండపైకి. ఇంకా పైన నీళ్ళు తాగి మళ్ళీ వచ్చేటప్పుడు ఒక కూల్ డ్రింక్ ఒకటి తీసుకున్నాము. కిందకి దిగేది స్టార్ట్ చేసాము. ఇంకా కాలు నిలయలే అనమాట. పైకి ఎక్కేటప్పుడు ఎంత కష్టమో కిందకి దిగేటప్పుడు కూడాను అంతే కష్టంగానే ఉంది. ఎందుకంటే చాలా నెట్టు నిలువునా ఉన్నాయి కాబట్టి స్టెప్స్ కొద్దిగా కేర్ఫుల్గా దిగాల. ఇలా మధ్య మధ్యలో కొండలో నుంచి వచ్చే ఓటు నీరుని ఆ విధంగా ఒక చోట స్టోర్ చేసి ఉంటారు. వాటిని మనం తాగొచ్చు. అదేవిధంగా మొహం కడుక్కోవాలంటే కడుక్కోవచ్చు. మా ఫ్రెండ్స్ అంతా కూడాను వెనకాల కూర్చో ఉన్నారు. నాకు బాగా చెమట పట్టింటే నేను మొహం కడుక్కుంటున్నాను. పైకి కొండపైకి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ మధ్యలో ఒకసారి మొహం కడుక్కొని పైకి వెళ్ళాను. కొండపైకి వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళకి దుమ్ము ఉంటుందని చెప్పి కొరియాలో ఎక్కడ చూసినా కూడాను ఈ విధంగా ఉంటాయి. ఇలా దుమ్ము ఉంటే మనం మొత్తం అంతా కూడాను పంపు పెట్టిందను మొత్తం క్లీన్ చేసుకునేయచ్చు. ఇక్కడే కాదు, దేశం మొత్తం ఎక్కడ పోయినా కూడాను ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.